నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి గాను 864 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించడం జరిగిందని రహదారులు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని అహోబిలంలో నిర్మిస్తున్న ఆర్అండ్బి రోడ్ల నిర్మాణం పనులను జిల్లా అధికారులతో కలిసి గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆళ్లగడ్డ అతిథి గృహంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19716 కిలోమీటర్ల మేర దెబ్బతిన్న రోడ్లను మరమ్మతు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించడం జరిగిందని, అందులో ఇప్పటి వరకు 1800 కిలోమీటర్ల రోడ్లను మరమ్మతులు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇంకా మిగిలిన కిలోమీటర్లను వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొంత ఇబ్బంది జరిగిందని, ఫిబ్రవరి 7 లోపు మిగతా బ్యాలెన్స్ ఉన్న నిర్మాణం పనులను పూర్తి చేస్తామని R&B chief engineer Srinivas Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ సుబ్బారాయుడు, ఏఈ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 2వ తేదీన మిషన్ పాట్ హోల్ ఫ్రీ అన్నది కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో గవర్నమెంట్ 864 కోట్లతో 19,716 కిలోమీటర్లను స్టేట్ హైవేస్ను ఎండిఆర్లను కలిపి పాట్ హోల్ ఫ్రీ చేయాలని ఆదేశించారు. అందులో ఈరోజు వరకు 11,800 కిలోమీటర్లు పాట్ హోల్ ఫ్రీ చేశాము. సో యాక్చువల్గా ఒరిజినల్గా సారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అయితే సంక్రాంతికి పూర్తి చేయాలన్నది మా టార్గెట్ కూడా, డిపార్ట్మెంట్ టార్గెట్ కూడా ఉంది. కానీ కొన్ని వాతావరణం అనుకూలించకపోవడం వల్ల, సైక్లోన్ రావడం వల్ల కొన్ని జిల్లాల్లో పూర్తి చేయలేకపోయాము. అందుకని ఇప్పుడు 7 ఫిబ్రవరికి అన్ని రోడ్లు కూడా పాట్ హోల్ ఫ్రీ చేయాలని మళ్ళీ రీటార్గెట్ చేసినాము. 7వ తేదీకి అన్ని రోడ్స్ కూడా పాట్ హోల్ ఫ్రీ చేస్తాం. ఇది మనము ఆళ్లగడ్డ అహోబిలం రోడ్లో 286 లక్షలతో సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అందులో ఒక కల్వర్ట్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసేది దాంట్లో ఉంది. అది కల్వర్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అది ఈరోజు పరిశీలించడం జరిగింది.